తెలంగాణలో గ్రామ పంచాయతీ ఎన్నికలకు నగారా మోగింది. రాష్ట్ర వ్యాప్తంగా 12,760 గ్రామాల్లో 3 దశల్లో సర్పంచ్, వార్డు మెంబర్ల ఎన్నికలు నిర్వహించేందుకు రాష్ట్ర ఎన్నికల సంఘం నోటిఫికేషన్ విడుదల చేసింది. ఎన్నికల షెడ్యూల్ వివరాలను రాష్ట్ర ఎలక్షన్ కమిషనర్ రాణి కుముదిని మీడియాకు వెల్లడించారు. డిసెంబర్ 11, 14, 17వ తేదీల్లో పోలింగ్ నిర్వహించి అదే రోజున ఫలితాలను ప్రకటిస్తామని ఎస్ఈసి తెలిపారు. ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు పోలింగ్ జరుగుతుందని, 2 గంటల నుంచి ఓట్ల లెక్కింపు ప్రారంభించి సాయంత్రంలోగా ఫలితాలను ప్రకటిస్తామన్నారు. పంచాయతీ ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదల చేసిన నేపథ్యంలో తక్షణమే ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చినట్టు ఎస్ఈసి వెల్లడించారు.
ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 ఇలా అన్ని ఫేజులు కూడా 31 జిల్లాల్లో జరుగుతాయి. కొన్ని కొన్ని మండలాలు ఒక్కొక్క ఫేజ్లో ఉంటాయి. మొదటి ఫేజ్ గురించి ముందుగా చెప్తాను. దీనికి నామినేషన్ 27 నవంబర్ను ఉంటుంది, అనగా ఎల్లుండి నుండి. నామినేషన్స్ 189 మండలాల్లో వేయవచ్చును. ఇవి 4230 స్థానాలకు, అదే 37,440 వార్డు స్థానాలకు ఎన్నికలు నిర్వహించడం జరుగుతుంది. వీటికి పోల్ డే 11 డిసెంబర్. మరి ఫేజ్ 2కు వస్తే నామినేషన్ 30 నవంబర్న ఉంటుంది. ఇవి 193 మండలాల్లో 4333 సర్పంచ్ స్థానాలకు, 38,350 వార్డు స్థానాలకు పోల్ డే 14 డిసెంబర్న జరుగుతుంది. ఇక లాస్ట్ పోలు అన్ని జిల్లాల్లో 31 జిల్లాల్లో 182 మండలాల్లో 3వ డిసెంబర్ రోజున నామినేషన్ల స్వీకారం మొదలవుతుంది. ఇవి 4159 సర్పంచ్ స్థానాలకు, అదేవిధంగా వాటితో పాటు 36,452 వార్డు స్థానాలకు ఎన్నిక 17 డిసెంబర్, 17th December రోజున ఉంటుంది.